మా నాన్న పేరు లక్ష్మణ్, బైరి లక్ష్మణ్, మాది రాయికల్. మేము హార్ట్ స్ట్రోక్తోని సోమవారం రోజు సిగ్మా అనే హాస్పిటల్కి వచ్చినాం జగిత్యాల జిల్లాలో. ఇక్కడ హాస్పిటల్లో వాళ్ళు ఆ రోజు ట్వెల్వ్ అవర్స్ లేట్ అయిందని ఆల్రెడీ మాకు ఇన్ఫర్మేషన్ చెప్పారు. ట్వెల్వ్ అవర్స్ లేట్ అయింది అని చెప్పి అది ఆల్రెడీ అయిపోయింది చేసిరు. ఆ రోజు నాకు వీడియో ఒకటి తీసుకున్నారు. మీ నాన్న చనిపోతే మాకేం ఎటువంటి సంబంధం లేదు అని కూడా చెప్పారు. ఓకే అని ఒప్పుకున్నా. ఆ తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసారు. స్టార్ట్ చేసిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత టూ డేస్ తర్వాత ఎంజియోగ్రామ్ టెస్ట్ అనేది చేసారు. ఎంజియోగ్రామ్ టెస్ట్ చేసిన తర్వాత ఆరోగ్యశ్రీ అప్లై చేయమన్నారు రిజిస్ట్రేషన్ కోసం. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనీ పడ్డ తర్వాతనే మీకు ఆపరేషన్ చేస్తామని చెప్పారు. ఆపరేషన్కి మనీ పడ్డ తర్వాత చేస్తామన్నారు. ఆ మనీ ఆల్రెడీ నైట్ అప్లై చేసిరు, అది మార్నింగ్ అప్లై అయిందంట. ఈవినింగ్ వరకల్లా రిజిస్ట్రేషన్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ అయినాక వీళ్ళని అడిగితే సార్ రిజిస్ట్రేషన్ అయిందా అంటే ఆ రోజు మొత్తం మాకు ఏం చెప్పలేదు, రిజిస్ట్రేషన్ కాలేదు, ఇంకా అప్రూవల్ కాలేదు అన్నట్టే చెప్పారు మాకు నైట్ దాకా. ఆ నైట్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ అడిగితే అప్రూవల్ అయిపోయింది, కాకపోతే మిషన్ ఖరాబ్ అయింది, ఆపరేషన్ థియేటర్లో మిషన్ ఖరాబ్ అయింది అని చెప్పి ఒక టూ డేస్ అనేది నెగ్లెన్సీ చేశారు. నెగ్లెన్సీ చేయడం వల్ల మా నాన్న ప్రాణాలకి ఇప్పుడు హాని జరిగింది. ఇప్పుడు ఆ టూ డేస్లో ఈ సిగ్మా హాస్పిటల్లో మొత్తం వాళ్ళే ఉన్నారు, ఎమర్జెన్సీ పేషెంట్లు ఉన్నారని సార్ అనేది చెప్తుండ్రు. మే కానీ మేమేమంటున్నామంటే అంత ఎమర్జెన్సీ అన్ని పేషెంట్లు ఉన్నారంటే వీళ్ళు ఇంత అలర్ట్ లేకుండా ఎట్లున్నారు? అలర్ట్ అనేది ఉండాలి కదా, ఆ మిషన్ అయినా అని అప్డేట్లో ఉండాలి కదా, ఉంచుకోవాలి కదా. ఇంతమంది పేషెంట్స్ ఎమర్జెన్సీని పెట్టుకొని మరి మాకు కూడా చెప్తే అయిపోతున్నాయా? మేము కూడా వేరే హాస్పిటల్కి వెళ్తున్నాయి కదా. ఇప్పుడు డాక్టర్ల నిర్లక్ష్యంతో జరిగిందన్న మాట నేనైతే అంటున్నా. వాళ్ళైతే ఒక టూ డేస్ అనేది లేట్ చేసిరు. లోపలికి తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ థర్డ్ ఫ్లోర్లో ఉన్నది ఆపరేషన్ థియేటర్ అనేది థర్డ్ ఫ్లోర్లో ఉన్నది. ఇక్కడ మెడిసిన్ అది మెడికల్ అనేది కింద ఉన్నది, అండర్ గ్రౌండ్లో ఉన్నది. వీళ్ళు ఆక్సిజన్ అనేది మా నాన్న ఆల్రెడీ ఆల్మోస్ట్ నాకు ఒక లోపలికి అయిన తర్వాత పిలుచుకున్నారు. పిలుచుకున్న తర్వాత ఇట్లా చెప్పారు, లోపల ఆల్రెడీ ఇది అది నరమా అది అయిపోయింది, దాన్ని ఏమంటారు బాయిల్డ్ అయిపోయింది, ఇంకా చేయడానికి ఏం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ అయినాక నేను నీకు చెప్తా అని చెప్పి సార్ అనేది నన్ను లోపలికి పిలుచుకొని అది చూపించి బయటికి పంపించిండు. బయటికి పంపించిన విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మళ్ళీ నన్ను లోపలికి పిలుచుకొని నాన్న ఆల్రెడీ డెత్ అయిపోయిండు అని చెప్పేసిండు. అప్పటికే నాకు ఆల్రెడీ అర్థమైపోయింది నాన్న ఫస్ట్ డెత్ అయ్యిండు, వీళ్ళు ఇట్లా నాటకాలు ఆడుతున్నారు అని చెప్పి నేను అనుకున్నాను.
రాలేదు. ఇక రాకుండా అయ్యో ఎందుకు అత్తలేడు సారు, చూసుకున్నాడేనా, పేషెంట్లను చూసుకోకపోతే ఎట్లా సార్ అని చెప్పి అంటే మేమే చూసుకుంటున్నామమ్మా అని అంటున్న సార్లు మాట్లాడేది. మాట్లాడితే అయితే కావచ్చు అని మేము అనుకున్నాం. అయితే ఇరవై నాలుగు గంటలు మా తమ్ముడు ఆయన దగ్గర పోకుండా వస్తే మమ్మల్ని జోకు చేసిండు, నవ్వుకుంటా మాట్లాడిండు, అన్నీ మాట్లాడిండు. మాట్లాడినాక అయ్యో సార్ అత్తలే పై ఇయ్యలటికి ఐదు రోజులే అవుతమ్మా, నేను ఇంటికి పోయేస్తారా అంటే సరే అక్క పోయిరా పొమ్మన్నాడు. పోయిరా పన్ను మళ్ళీ అయితే ఇంటికేనా, ఇంటికి పోయి ఇప్పుడు అత్తాన మొక్కు ఇట్లా చేసిండు. అయితే సారు ఈ విధానంగా ఏం చేసింది అని అంటే ఈ సారు తోలుకపోయిండట, తోలుకపోగా మంచుకున్నాడు సారు. ఈ చేయంగా చేయంగా ఆట వచ్చిందంటే ఏమన్నట్టు సారు? చేయంగా చేయంగా మరి పిల్లాడు ఎట్లా నువ్వు చేస్తుండని చెప్పి నా దగ్గర కురుకురాని ఉంటుంది, నా అల్లుని దగ్గర కురుకురాని ఉంటుంది సార్. నువ్వు రాలేదు, మీరు పానం వేయంక పక్కకు కూర్చుండి పానం వేయండి అని చెప్పి ఇచ్చారు సార్. మీరు ఎంతవరకు కరెక్ట్ అయింది సార్ ఇది? మరి మిషన్ ఖరాబ్ అయింది అన్నారు సార్. మిషన్ ఖరాబ్ అయింది అని అంటే ఏరే పంపించాలి కదా, తీసుకుపోర్రి పేషెంట్ నన్ను ఏరే తీసుకుపోర్రి అని చెప్పి అనాలి కదా. అట్లానే పోతురి మేము.
ఎవరి నిర్లక్ష్యం వల్ల చనిపోయిండు? ఎవరి నిర్లక్ష్యం వల్ల చనిపోయిండు అంటారు?
లేదు సార్, మంచిగున్నాడు మా తమ్ముడు, అట్లా లేడు, మంచిగా ఉన్నాడు, అన్నీ మంచిగానే అయినాయి, ట్రీట్మెంట్ జరుగుతున్నాయి, అన్నీ మంచిగానే అయినాయి. అందులోకి తీసుకుపోయినాక గిట్ట ఎట్లా అయింది? సోమవారం వస్తే అడ్మిట్ చేసుకుంటా, ఐదు రోజులు అడ్మిట్ చేసుకుంటా అంటే సారు సరే అన్న. సరే అంటే ఒకవేళ ఏదన్నా అయితే ఈ ట్రీట్మెంట్ ఇయ్యంగా ఇయ్యంగా ట్రీట్మెంట్ అన్నాడు సారు. ట్రీట్మెంట్ ఇయ్యంగా ఇయ్యంగా ఏమన్నా అయితే మా బాధ్యత లేదన్నారు. గట్లెందుకు అంటారు సారు, పట్టుర్రి అని అన్న. పట్టిండు. పట్టినాక నా మా అల్లుని సంతకం తీసుకున్నాడు. మా అల్లుని సంతకం తీసుకొని ఇక అడ్మిట్ చేసుకున్నాడు. చేసుకున్నాక చేసుకున్న రోజు ఒక రోజు వచ్చిండు, మళ్ళీ రోజు వచ్చిండు. ఇక మూడు రోజులు సార్ అస్సలు కనవలేదు సార్. ఈ పెద్ద సార్ కనవలేదు, పెద్ద సార్ గింత కూడా కనవలేదు. ఎందుకు పేషెంట్ల దగ్గరికి ఎందుకు రారు అని అన్న. అని అంటే రారమ్మా మేమే చూసుకుంటున్నామని వాళ్ళు అందున్న సార్లు చెప్తారు సార్ అన్నాక.